సృష్టి ధర్మం ఏమిటి? ఒక బలవంతుడు, ఒక బలహీనుడు, అవునా కదా? తల్లి తండ్రి ఎందుకు దైవం? బలవంతుడు, అవునా కదా? గురువు దైవం. మానవుడికి నలుగురు, తల్లి తండ్రి గురువు దైవం. ఆ నలుగురు బలవంతులు. వాళ్ళ మీద మనం ఆధారపడాలి. నేను ఆధారపడను అన్నావు, అప్పుడేమైంది? బలహీన. ఎందువల్ల బలహీనత వచ్చిందయ్యా అంటే ఆ తల్లి తండ్రి గురువు దైవాన్ని సరిగా పట్టుకోలేదు. పట్టుకో. నీ పక్కన కొండంత దేవుడు ఉన్నాడండి, అప్పుడు ఎంత బలం ఉంటుంది? దేవుడు ఎంత ఉంటాడు? కొండంత ఉంటాడు. చిన్నవాడు నీకంటే చిన్నవాడు, నీకంటే పెద్దవాడు అంటావు. పెద్దవాడైనా నీకంటే? మరి అంతటి బలవంతుడిని ఆశ్రయిస్తే మనకు కూడా బలం వచ్చినట్టే కదా. కానీ మనం ఆశ్రయిస్తున్నాం అంటావా? లేదు, ఆశ్రయించాలా వద్దా?
అసలు
అప్పుడు సులభమే. అర్థమైందా?
అదే
నాకు వీళ్ళందరూ వెయ్యి మంది పిల్లలు, నీకే ఒక్క పిల్ల నాకు అర్థం కాదు. ఒక్క పిల్లని పెంచడం కష్టం అంటావా, వెయ్యి మందిని పెంచడం కష్టం అంటావా? చాలా సులభం. ఎప్పుడు భగవంతుడి దృష్టితో చూస్తే, భగవంతుడి దృష్టిలో మనందరం బిడ్డలం కాదు. ఆయన ఎంత చక్కగా మనల్ని అందరినీ పోషిస్తున్నాడు, పెంచుతున్నాడు, ప్రేమిస్తున్నాడు, చక్కగా నడిపిస్తున్నాడు. మనలాగా వర్రీ అయిపోతున్నాడు. మనం ఎందుకు వర్రీ అవుతున్నాం మరి? భగవంతుడు ఇంతమందిని పెంచి పోషిస్తున్నాడే, ఏం వర్రీ కావట్లేదే, మనం ఎందుకు వర్రీ అవుతున్నామా? భగవంతుడు ఏ జ్ఞానంతో ఏ దృష్టితో ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడో ఆ జ్ఞానాన్ని ఆ దృష్టిని మనం పొందలేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు ప్రయత్నం దేనికి చేయాలి? ఒక్క పిల్ల గురించి వర్రీ అయిపోవడానికి ప్రయత్నం చేయాలంటావా? భగవంతుడు ఏ జ్ఞానంతో ఈ సృష్టిలో ఉన్న వాళ్ళందరినీ తన బిడ్డలుగా నడిపిస్తున్నాడో ఆ జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలంటావా?
జ్ఞానాన్ని పొందాలి.
అప్పుడు సులభమే అప్పుడు ఆ జ్ఞానం పొందాలంటే ఏ యూనివర్సిటీలో చదువుకోవాలి? ఏ యూనివర్సిటీలో చదువుకోవాలి?
చదవలేదు.
మీ ఇల్లు అనే యూనివర్సిటీలో. ప్రతి ఇల్లు యూనివర్సిటీనే కాదా? మీ అమ్మని దైవంగా చూడగలిగావు అనుకో, అప్పుడేమైంది? మీ మీ నాన్నగారిని దైవంగా చూడగలిగావు అనుకో, అప్పుడేమైంది? దైవం పక్కనే ఉందా దూరంగా ఉందా? గురువుని దైవంగా చూడగలిగావు అనుకో, అప్పుడు పక్కనే ఉందా దూరంగా ఉందా? వైకుంఠ కైలాసం ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంటాయంటావు? అందరూ అక్కడికే వెళ్ళాలనుకునేది. ఎక్కడుందని వెళ్తారు వీళ్ళంతా?
వైకుంఠ భువనలోకం గమిష్యతి అని నారాయణ సూక్తం అంటుంది. రోజు నారాయణ సూక్తం చదివితే నాయన ఏంటయ్యా ప్రయోజనం అని అడిగితే, నాయన నువ్వు వైకుంఠానికి వెళతావయ్యా అంటుంది. చిన్న నారాయణ సూక్తం మూడు మూడు నిమిషాలే. రోజు చక్కగా నారాయణ సూక్తం పఠించు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం. మరి సాక్షాత్తు వైకుంఠానికి చేర్చగలిగే బలం వస్తుంది. అంత శక్తి సామర్థ్యాలున్న నారాయణ సూక్తాన్ని మానవుడు పఠిస్తున్నాడంటవా? మంత్రంలో బలం, మనసును కట్టగలిగే శక్తి మంత్రంలో. మన గొడవంతా బలహీనత అంతా ఇందులో ఉంది, మనసును కట్టలేకపోవడం. అంతేనా కదా? ఒక పశువుని కట్టేయాలంటే ఏం కావాలి? ఏది మన దగ్గర తాడు. మన మనసు పశువు అనుకో, కాసేపు అటు ఇటు పోతుంటుంది, అంతేనా కదా? దానికి ఏంటి అంతసేపు దానికి ఏదో ఆహారం కావాలి. కళ్ళ ద్వారానో, చెవుల ద్వారానో, ఇంద్రియాలు జ్ఞానేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా, ప్రపంచంలో ఉన్న విషయాలను మనసు ద్వారా కదా అనుభవించేది. మరి అప్పుడు అది అక్కడికి పోయినప్పుడు ఏమైంది? ఆ పశువు ఎట్టా పరిగెట్టిందో అట్టా పరిగెట్టింది, ఇటు అటు. ఇప్పుడు ఏం చేయాలి? కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి? మన చేతిలో తాడు ఉండాలి. మన చేతిలో తాడు ఉంటే దానికంటే తాడేమిటి? మంత్రం. ఒక మంత్రాన్ని చక్కగా పట్టుకో, మనసు స్వాధీనమైపోయే. మనసు స్వాధీనమైతే no worries, no hurries, everything is fine. ఇంతకీ మానవ జీవితం గుడ్డా, బెటరా, బెస్టా? ఆగండి, మీరు ఆగండి, మీరు మీరెవ్వరు మాట్లాడదు కాసేపు. నాకు ఆవిడకి ప్రస్తుతం నడుస్తుంది, ఆవిడకి తెలుసు, నాకు తెలుసు. గుడ్డా, బెటరా, బెస్టా? How is your life? How do you grade your life? Is it good or better or best? It's good, why not better అని వేసుకోవాలా ప్రశ్న. Let me live better than yesterday అనేక మనం ప్రయత్నం చేసేది రోజు. ఏమాయన ఇవిడే కూర్చోమ్మా, కూర్చో, నువ్వు నిలబడ్డావు.
అవునండి.
మీ అమ్మ కూర్చుంటే నువ్వు కూడా కూర్చోవాలి కదా. అమ్మాయికి రోజు ఏదైనా వండి పెడతావా లేదా? నిన్నటికంటే ఇవాళ బెటర్గా ఉండడానికి ట్రై చేస్తావా, వరస్ట్గా ఉండడానికి ట్రై చేస్తావా?
పెట్టుకున్నా.
ఏమ్మాయి అవునా కదా? నిన్న ఏదో వండుతుంది, ఇవాళ మళ్ళా ఇంకోటి వండుతుంది. అప్పుడు ఎలా ట్రై చేస్తున్నట్టు? బెటరా వరస? Depends upon her. నాకేం సంబంధం అంటుంది. చూడండి ఎంత జాగ్రత్త, ఎంత పర్ఫెక్ట్గా చెప్పింది, ఎంత క్లియర్గా ఉంది అమ్మాయి. ఎందుకని that's not my job, అంతే కదా. కానీ నువ్వెలా ఉన్నావు? That's not my job అని మనకు అనవసరమైనవన్నీ వదిలేస్తే అమ్మాయిలాగా ఆనందంగా ఉంటావు. అన్నీ మీరు వేసుకున్నావు, అప్పుడేమైంది?
How you can be better? You want to do hundred things at a time. How you can be better? Choosy, be choosy, be elective and do perfect. Ten, that's good. అంతే కదా? Doing hundred at a time, how you can be perfect? How you can be better? So you see, will always say I am good. It's use. ఎప్పుడు గుడ్ దగ్గరే ఉంటే అమ్మాయికి ఎప్పుడు ముప్పై మార్కులే వచ్చినాయి అనుకో, అప్పుడు నువ్వేమంటావు?
ముప్పై ముప్పై.
వద్దు, చూసావా, ఒప్పుకునే ఒప్పుకో సమస్య. So you should learn from her. She is not satisfied with twenty, twenty five, twenty eight, twenty nine. No, I should get thirty by thirty. ప్రయత్నిస్తుందా లేదా? మరి మనం కూడా అలా ఉండాలి. Student is striving a lot, అవునా కదా? మనం ఎందుకు ప్రయత్నించడం లేదు? మనకెవరు పరీక్ష పెట్టేది? ఎవరు? ఏ ఎందుకని ఆయన పెట్టాలి? ఎక్కడి నుంచి వచ్చి పెడతాడండి ఈయన?
ఆయన పని అది.
మన పరీక్షించడమే ఆయన పనిట, నీ వేరే పని పాడలేదు ఆయనకి. అలా ఎలా ఉంటావమ్మా? అర్థమైందా? నేనేమంటానంటే గుడ్ బెటర్ బెస్ట్ దగ్గర ఆగకు. Be blissful, be blissful. Her life is blissful. ఎందుకని? No worries. హాయిగా పెట్టింది తింటుంది, పుస్తకాలు అడ్డుకుంటుంది పోతుంది, వాడేదో చెప్తాడు వింటుంది, చదవాల్సింది ఏదో చదువుతుంది, ఆడుకోవాల్సిన ఆడుకుంటుంది, ఆవిడ ఇష్టం వచ్చినట్టు గడుపుతుంది. ఇరవై నాలుగు గంటలు ఆవిడ చేతిలో ఉంది. Is it right or not? Twenty four hours is in your hands, no problem. You to live like that, blissful. మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? You are bounded. ఎవరు క్రియేట్ చేశారమ్మా? You yourself. You have drawn lines. I would like to live within these lines only. భగవంతుడు గీశాడంట, లేదు కదా. నిన్నెవరు గీసుకోమన్నారు? Live like a God. మానవుడు ఒక్కడే భగవంతుడి వల్ల జీవించవచ్చు. పరమాత్మ తనను తాను సృష్టించుకోవాలనుకున్నప్పుడు మానవుడు వచ్చాడు. చాలా సృష్టి చేశాడు. చీమలను సృష్టించాడు, దోమలను సృష్టించాడు, ఈగలను సృష్టించాడు, పశుపక్ష్యాదులను సృష్టించాడు, జలచరాలను సృష్టించాడు, భూచరాలను సృష్టించాడు, ఆకాశంలో ఎగిరేవి సృష్టించాడు. ఇవన్నీ నువ్వు చేసావా? నువ్వేం చేయలేదుగా. అవన్నీ ఎవరు సృష్టి చేశారు? ఈశ్వరుడే, అవునా కదా? నువ్వే చేసావా? రాత్రి కూర్చొని రెండు ఈగిల్స్ తయారు చేశాను, మూడు ఫిష్లు తయారు చేశాను అంటే కుదురుతుందా? You cannot make that. Entire creation is done by the creator, అవునా కదా? నువ్వు కూడా ఆ క్రియేషన్లో భాగమే. ఈ ప్రపంచంలో నీలాగా వర్రీ అయిపోయే జీవనం మరో దాన్ని చూపెట్టి చూద్దాం.
లేదు. ఒక పక్షి అలా లేదు, ఒక జంతువు అలా లేదు, దాని సహజ స్వభావంతో జీవిస్తుంది. మరి మానవుని యొక్క సహజ స్వభావం దైవం కదా. ఎందుకని పరమాత్మ తనను తాను సృజించుకోవాలనుకున్నప్పుడు మానవుడు వచ్చాడు. కాబట్టి మానవుని యొక్క మూల రూపం ఏమిటి? దైవం, దివ్యత్వం. మరి మనం ఏ ఆనందాన్ని కోరుకోవాలి? Peaceful life. అప్పుడు మనం ఎవరికైనా పంచవచ్చు. తరగనటువంటి ఆనందం దివ్యానందం, blissful life. Good, better, best. నీ చేతిలో అమూల్ ఐస్ క్రీమ్ ప్యాకెట్ ఉంది, మీ అమ్మాయి అడిగింది, ఇవాళ మానేయాలి. నువ్వు తిన్నదాము నువ్వు తిందామని తెచ్చుకున్నావు, ఆవిడ అడిగింది, ఇవాళ మానేయాలి. ఆవిడ ఆవిడ చేతిలో ఉంది, నువ్వు అడిగావు, ఇస్తున్నట్టవా?
ఇవ్వక్కర్లేదు.
ఏ అందుకని అదే నువ్వైతేనే ఇవ్వాలి, ఆవిడైతే ఇవ్వక్కర్లేదా? ఎందుకని?
మంచి కాబట్టి.
అలాగే పరమాత్మ దగ్గర కూడా మనం మనం పరమాత్మకి ఏమి ఇస్తున్నాం? ఏమి ఇవ్వడం లేదు, ఇవ్వక్కర్లేదు. ఎందుకని? పరమాత్మ జగజ్జనని, జగదీశ్వరుడు, జగత పితరవు అందే పార్వతీ పరమేశ్వరుడు. సదా వాళ్ళ చేతిలో మనం ఉంటే దేని గురించి బాధపడాలి, దేని గురించి ఆలోచించాలి, దేని గురించి వరి కావాలటావు? అలా నిర్భయంగా అంతా భగవంతుడి మీద భారం వేసి ఉంటే కుదరదా? ఆవిడ ఎగ్జామ్ భగవంతుడు వచ్చి రాస్తాడా? ఆవిడ రాయాలి కదా, అంతే కదా. దేవుడా నువ్వే రాసుకో ఎగ్జామ్, నువ్వే పెట్టావు కదా అంటే రాసుకుంటాడు, కుదరదు కదా. అలాగే అంటే మానవ ప్రయత్నం అవసరమా కాదా? అవసరమే. కానీ దానికి ఏం జోడించాలి? ఏదో కలపాలి దానికి. Because it is incomplete. మానవ ప్రయత్నం ఏదైనా సరే అది ఇన్కంప్లీట్. ఎందుకని? Because the divinity is not added. When divinity is added it is fulfilled. చెప్తా చూడు ఎలాగో. నువ్వు ఏదో పులిహార వండావమ్మా, దేవుడికి నైవేద్యం పెట్టావు, అప్పుడు అదేమైంది? ఏమైంది? పులిహారేగా. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఏమైంది? ప్రసాదమైంది. ఏమిటి యాడ్ అయింది ఇప్పుడు దానికి? ఎక్కువ టామరిండా, ఎక్కువ ఉప్ప, ఎక్కువ అవేం కాదు. Pulihora is like that, but divinity is added. When food is added with divinity it becomes prasada. When water is added divinity, tirtha.
అదే నీళ్ళే, అవునా కదా? ఈశ్వరుడికి అభిషేకం చేశాం, అప్పుడేమన్నాం? అభిషేక తీర్థం ఏ మామూలు నీళ్ళు అనుకుంటా పెట్టే ఉన్నా. Which gives you the divine intent. What is that? Divine intent. Add it. వస్త్రం ఈశ్వరుడికి పెట్టు, వేసుకో. శేష వస్త్రం అప్పుడేమిటది? ఈశ్వరుడి దగ్గర నుంచి వచ్చిందయ్యా బాబు శేష వస్త్రం. వెంకటేశ్వర స్వామి మీద వేసినటువంటి వస్త్రం నీకు లభించిందంటే ఏమిటి అనుకుంటున్నావు? సామాన్యం అనుకుంటున్నావు ఏమిటి? శేష వస్త్రం లభించినప్పుడు అది వస్త్రం కాదు, దాని టెక్స్చర్ ఏమైనా మారిపోయిందా? ఏం మారింది ఇప్పుడు? ఏం మారింది ఇప్పుడు? ఏం మారింది ఇప్పుడు? Vision. What change? Vision. Is she your mother? Is right? Is she God or not? Is she God or not? ఏం మారినప్పుడు ఇవిటికి నాలుగు చేతులు ఉండాలి కదా.
No need a God can have
చూడండి ఎంత క్లియర్గా చెప్తుందో. భగవంతుడు తాను కావాలనుకుంటే ఎన్ని పనులు ఎన్ని చేతులైనా తెచ్చుకోగలడు, ఎన్ని తలలైనా తెచ్చుకోగలడు, ఎన్నైనా అతను చేయగలడు, ఏదైనా చేయగలడు.
ఒక్కట్లేదు.
కాబట్టి ఆయన భగవంతుడు, అంతేనా కాదా? అమ్మాయికి డాక్టర్ ఎవరు? నువ్వే. అమ్మాయి కుక్ ఎవరు? నువ్వే. అమ్మాయికి ప్రొటెక్టర్ ఎవరు? నువ్వే. ఒక్క మనిషి ఎన్ని పనులు ఎలా చేస్తావమ్మా? Because you are God. You forgotten that you are God. Remind. మర్చిపోయిందాన్ని ఏం చేయాలి? గుర్తు తెచ్చుకోవమ్మా తల్లి. గుర్తు తెచ్చుకుంటే ఎవరు నువ్వు అప్పుడు? భగవంతుడైనా కదా? భగవంతుడు ఎప్పుడైనా ఏడుస్తాడు? భగవంతుడు ఏడుస్తాడా? ఎప్పుడు ఏడుస్తాడు? ఎప్పుడు?
ఎందుకు ఏడవకూడదు?
అదిగో, ఎందుకు ఏడవకూడదు? మానవుడు ఏడ్చినప్పుడు భగవంతుడు మాత్రం ఎందుకు ఏడవకూడదు? అందుకే రాముడుగా మానవావతారంలో వచ్చినప్పుడు ఆయన సీతమ్మను ఎత్తుకుపోతే ఏడ్చాడు. ఆయన అడిగారు అందరూ, ఏమిటయ్యా నువ్వు నాకు అర్థం కాదు, సాక్షాత్తు వైకుంఠం నుంచి దిగి వచ్చిన నారాయణమూర్తి లోక సంరక్షణార్థం, ధర్మ సంరక్షణార్థం ఈ రాక్షసులందరినీ వేసేయడం కోసం వచ్చావు నువ్వు, నువ్వు ఏడుస్తావేమిటి అంటే ఆయన ఏమన్నాడు? అప్పుడు ఏమన్నాడు? నేను భగవంతుడినే అయినప్పటికీ ప్రస్తుతానికి ఈ మూమెంట్కి నేనేమన్నా, నేను దశరథుడి పుత్రుడు రాముడు, అంతవరకే ఈ పాత్ర. అర్జెంట్గా నేను ఇప్పుడు దైవం అంటే కుదరదు వ్యవహారం. మరి దైవం అనకపోతే రావణాసురుని వేయడం కుదురుద్దా?
కుదురుతుందా? కుదరదుగా. మరి ఎలాగప్పుడు? సరే వెళ్ళాడు, ఏదో ఏడ్చాడు, వెళ్ళాడు, రామాయణం అంతా జరిగిపోయింది. ఏమమ్మా నీకే చెప్పేది రామాయణం అంతా. రావణాసురుడిని వేయడానికి రాముడు వెళ్ళాడు. ఇప్పుడు ఏడుస్తూ బాణాలు వేస్తే రావణాసురుడు పోతాడంటావా? కూడా ఇప్పుడేగా చెప్పావు గాడు ఏడవాలని.
అంతలా కోపంగా
మరి
కోపంగా వెళ్తాడు.
యుద్ధం చేయాలంటే కోపం రావాల్సిందేనా? అయితే కోపం లేకుండా చేయకూడదా? శాంతంగా కూడా చేయొచ్చు కదా. రాముడు శాంతంగా యుద్ధం చేశాడు, రావణాసురుడు కోపంతో యుద్ధం చేశాడు. ఎవరు గెలిచారు? మనం కోపంతో యుద్ధం చేస్తున్నామా, శాంతంగా యుద్ధం చేస్తున్నాం? యుద్ధం అయితే చేయాలా వద్దా? రోజువారీ జీవితంలో ఏదో ఒక ఫైట్ చేయాల్సిందే. You have to fight for everything. Without fight you will not get anything. కానీ ఆ ఫైట్ ఎలా చేయాలి ఇప్పుడు? శాంతంగా చేయాలా, కోపంతో చేయాలా? రాముడు వలె శాంతంగా చేస్తే
అన్ని ఎమోషన్స్ యూస్ఫుల్లే కదా.
అన్ని ఎమోషన్స్ యూజ్ఫుల్లే, కానీ ఎమోషన్లో మనం మునిగిపోవాలా, మునగకుండా ఉండాలా? You need to get carried away by the emotion or you be stable?
Stable,
Rama is stable, Ravana is unstable, carried away by the emotion.
unstable.
So మనకు ఆదర్శం ఎవరు? రాముడే కానీ రావణాసురుడు కాదు. శ్రీరామనవమికి రాముడికి పూజ చేస్తున్నాం కానీ రావణాసురుడికి పూజ చేస్తున్నాం ఎందుకని? Because he is unstable. Are you stable in your day to day life? If you are stable, you are Rama. If you are unstable, you are Ravana. So be stable. Then you will become a role model for your child. She will learn from you how to live blissfully. When you are Rama, definitely your life is blissful. <coughs> Is right or not? So she has to learn those blissful qualities from you. Then only you are God. If not, biological mother, nowadays biological son, biological daughter, what's the use? No use. So live blissfully and be a role model to your child. This is what is reality. You can give that blissful nature, blissful capacity of life to her, such that that blissfulness is carried on to the coming generation. Somebody will come from her also. That fellow will tell, my grandmother was so blissful. If you are so sorrowful, What he will say?
ఇక్కడే ఉన్నాను.
My grandmother has got sorrow cut today. Then can it be followed by your grandchildren? So why do you worry? Be blissful. Never stop your life at good, better, best. Evolve, enchant, arise, awake, be blissful. Every day, whenever you wake up, you should, you should have, you should wake up in what way?
Peacefully.
I am blissful. I am the God. Remind it every moment. Then there is nothing to worry at all. ఏమిటి అయిపోయింది ఇప్పుడు ఇంతకీ? ఏమీ అవ్వలేదు అక్కడ. I never compare. Rama never compared with anyone. Sita never compared with anyone. You are unique. Are you not unique? Yes, definitely. Just live like that. Then you are blissful. When you compare, what happened? She got three stair building. I got one stair building. She got three degrees. I got one degree. All these are of just nothing but comparative statements. That is good.
We can do it for like improving us.
Yeah, that is required. But only up to some extent, not to get carried away. You get carried away by the comparison, then it is sorrowful. Is it right? So never compare. Live with uniqueness. Live blissfully. Understand? Whenever you would like to speak with me, speak with me. Be blissful. There is nothing. There is nothing in this world that can limit you, that can bind you. If you are not accepting. If you accept, if you accept, what happens? You are bounded. You are limited. The uniqueness has gone. Only limited version is available. And what you need to do it? Update it. When you have limited version, what you should do? Update it. Read some scripture daily, which updates you. Do some penance, which updates you. Do something to live blissfully. Are you living like that? Then you should do. Okay? Hari Om.
Thank you.